ఘనంగా తుమ్మల యుగంధర్ జన్మదిన వేడుకలు. ఖమ్మం ఏడవ డివిజన్ టేకులపల్లి నందు తుమ్మల అభిమానులు ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు గౌరవనీయులు శ్రీ తుమ్మల యుగంధర్ గారి పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేసి స్వీట్లు పంచారు. ఈ కార్యక్రమంలో తుమ్మల గారి అభిమానులు దురిశెట్టి వెంకన్న, మంజర్లపాటి హనుమంతరెడ్డి, జలగం రామకృష్ణ, రడం సురేష్ గౌడ్, చిలకల విప్లవ్ కుమార్, సీతారామరాజు, పొదిల నరేష్, ఎరదేశి శ్రీనివాసరావు, జక్కుల శ్రీను, వారా హరికృష్ణ, కొత్తపల్లి రాము, సుబాన్, గోరింకల కృష్ణ, తంగెలి నాగరాజు, కాట్రాల రవి, పుచ్చకాయల రాంబాబు, దురిశెట్టి రాము, దురిశెట్టి గంగాధర్, రాయల నాగేశ్వరరావు, గురు బ్రహ్మచారి, భాషబోయిన ఉపేందర్, బాచుపల్లి నాగరాజు, కుర్రి రామారావు, రాగం బాబు, జక్కుల రామారావు, వేమల్లె రామకృష్ణారెడ్డి, గడ్డం లింగయ్య, కొత్త కొత్తపల్లి ఉపేందర్, ధనియాకుల వెంకటేశ్వర్లు, గరిడేపల్లి శ్రీను తదితరులు పాల్గొన్నారు.
సింహాసనమే ఎదురు చూసే మీ వంటి వారు రాక, అడుగేస్తే అదిరిపోయింది చూడే ఖమ్మం ఇలాక. బీద సాదల బతుకు భరోసా తీరుస్తావు పేదల గోస, గుండెల నిండా మంచితనం యుగంధరన్నా నింపుకణం. సంచలనం యుగంధర్ సంచలనం, అరెరరే సంచలనం యుగంధర్ సంచలనం. సంచలనం సృష్టించింది అన్నా మీరాక, ఖమ్మం యువత కదం తొక్కి కదిలింది మీ వెనుక. తడి సప్పుడు లేని రాజకీయంలో ఉప్పెనలా వచ్చిండు, ఉప్పెనలా వచ్చిండు. రాజకీయ రణరంగంలో నా సింహంలా గర్జించిండు, సింహంలా గర్జించిండు. ఉన్నత విద్యను చదివిన అన్న ప్రజల కొరకు కదిలొచ్చిండు, ప్రజల సేవకై వచ్చిండు. నమ్మిన వారిని వమ్ము చేయని భరోసాను తానిచ్చిండు, స్ఫూర్తిని ఇచ్చిండు. నవతరానికి ప్రతినిధి నీవే, యువతరానికి ఆశ జ్యోతివే, గుండెల నిండా మంచితనం యుగంధరన్న అగ్నికణం. సంచలనం యుగంధర్ సంచలనం, అరెరరే సంచలనం యుగంధర్ సంచలనం. సంచలనం సృష్టిస్తోంది అన్నా మీ హోరు, యుగంధర్ అన్నా ప్రపంచనాన్ని ఎవ్వరాపలేరు. సంచలనం సృష్టి.